హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో పథకాలకి సంబంధించి చాలా మందికి అయితే ఇంకా డబ్బులు పడలేదని అయితే కామెంట్ చేస్తున్నారు. సో వారందరికి సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముఖ్యంగా చాలా పథకాల డబ్బులు సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్టయితే కనుక వైఎస్ఆర్ ఆసరా డ్వాక్రా మహిళలకు సంబంధించిన ఏదైతే ఉందో ఆసరాకు సంబంధించి డబ్బులు, అదేవిధంగా విద్యార్థులకు సంబంధించి విద్యా దీవెన డబ్బులు, అలాగే రైతులకు ఇన్పుట్ సబ్సిడీ పంట నష్టానికి సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీ డబ్బులతో పాటుగా కళ్యాణమస్తు షాదీ తోఫా అని చెప్పి మ్యారేజ్ సంబంధించి ఆ డబ్బులు కూడా రావాల్సి ఉంది. ఇక ముఖ్యంగా మహిళలందరూ ఎదురు చూస్తున్న పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఏదైతే ఉందో ysr cheyutha పథకానికి సంబంధించిన డబ్బులతో పాటుగా ఈబీసీ నేస్తం, ఎవరైతే అగ్రవర్ణాల్లో పేద మహిళలు ఉంటారో వారికి సంబంధించిన ఈబీసీ నేస్తం పథకానికి కూడా డబ్బులు, దానికి సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేయబోతున్నారని అయితే చెప్తూ ఉన్నారు. సో ఈ ఇంకా ప్రభుత్వం అయితే విడుదల చేసిందని చెప్పినప్పటికీ ఇంకా చాలామంది మాకు అమౌంట్ అయితే పడలేదు అని చెప్తున్నారు. ఎందుకు ఆలస్యం అవుతుంది, తిరిగి మీకు ఎప్పుడు అమౌంట్ పడుతుంది అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక సో వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. మనందరికీ తెలుసు, జనవరి నెలలోనే వైఎస్ఆర్ ఆసరా పథకం నుంచి మొదలుపెట్టిన బటన్ నొక్కి అమౌంట్ వేయడం మొదలుపెట్టిన ప్రభుత్వం అయితే కనుక మార్చి నెల వరకు, మార్చి నెలాఖరు వరకు కూడా ఇంచుమించు ఎన్నికలు కూడా రావడానికి రెండు నుంచి ఒక మూడు రోజుల ముందు వరకు కూడా ఈ అమౌంట్లు అయితే విడుదల చేయడం జరిగింది. డ్వాక్రా మహిళలకు సంబంధించి వైఎస్ఆర్ ఆసరా పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మొదటగా విడుదల చేశారు. ఆ తర్వాత విద్యార్థులకు సంబంధించి విద్యా దీవెన డబ్బులు కూడా విడుదల చేశారు. అలాగే ఎవరైతే రైతులు పంట నష్టపోయారో ఆ రైతులకు సంబంధించి కూడా పంటకు పంటకు సంబంధించి ఆ నష్టపరిహారాన్ని కూడా వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ కింద రైతులకు ఇన్పుట్ సబ్సిడీ పథకం పేరుతో వారికి కూడా అమౌంట్ అయితే విడుదల చేయడానికి బటన్ ప్రెస్ చేయడం జరిగింది. ఆ తర్వాత ముఖ్యమైన పథకం కింద ysr cheyutha ఏదైతే ఉందో ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలు ఉంటారో వాళ్ళందరికీ సంబంధించి ysr cheyutha పథకం కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నాలుగో విడత డబ్బులు కూడా విడుదల చేయడానికి బటన్ అయితే నొక్కడం జరిగింది. అప్పటికే ఏం జరిగింది అంటే కనుక ఎలక్షన్ కోడ్ కూడా అమల్లోకి వచ్చేస్తోంది అని ఒక పక్క చెప్తూనే ఉన్నప్పటికీ కూడా ఏపీ ప్రభుత్వం అయితే ముందుగానే కొద్దిగా ముందుగానే అమౌంట్ అయితే వేస్తామని చెప్పి చేయూత పథకానికి సంబంధించి బటన్ ప్రెస్ చేశారు. అదేవిధంగా అగ్రవర్ణాల్లో ఉన్న పేద మహిళలు నలభై ఐదు నుంచి అరవై ఏళ్ళలోపు ఉన్న మహిళలందరికీ సంబంధించి ఈబీసీ నేస్తం పథకం కింద అయితే కనుక మరొక పథకం బటన్ ఆ పదిహేను వేల రూపాయలు మహిళల అకౌంట్లో వేయడానికి ఆ పథకానికి సంబంధించి కూడా బటన్ అయితే ప్రెస్ చేశారు. అయితే ఎన్ని రోజులు గడుస్తున్నా కూడా ఇంచుమించు నెల నుంచి రెండు నెలలు గడిచినా ఎవరికి కూడా అమౌంట్ అయితే కనుక అకౌంట్లో పడలేదు. కేవలం ఆ డ్వాక్రా మహిళలకు సంబంధించిన ఆసరా డబ్బులు మాత్రమే కొంతమందికి ఎవరైతే ప్రజాప్రతినిధులు సభలు నిర్వహించి చెక్కులు అయితే ఇచ్చారో ఆ ప్రాంతాల్లో మాత్రమే కొంతమందికి కొన్ని గ్రూపుల్లో మాత్రమే వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి డబ్బులు అయితే జమ అయ్యాయి. ఎన్నికల కోడ్ వచ్చే లోపల, అంటే ఎన్నికలు కూడా అమల్లోకి రాకముందు కేవలం కొంతమందికి మాత్రమే అమౌంట్ జమ అయింది. ఇక ఈ విద్యా దీవెన కానీ, అలాగే చేయూత సంబంధించి అగ్రవర్ణ మామూలు ఈ ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు కానీ, అలాగే ఈబీసీ నేస్తం పథకం డబ్బులు కానీ, ఇక రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కానీ, అలాగే విద్యా దీవెన కానీ, ఈ ఇవే పథకాలకి కూడా డబ్బులు అయితే ఎన్నికల కోడ్ రిలీజ్ అయిన తర్వాత, ఆ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత ఎవ్వరికీ డబ్బులు అయితే పడలేదు. దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి కొంచెం డబ్బులు విడుదల చేయడం అయితే ఆలస్యం అవుతుంది. సో ఖచ్చితంగా అమౌంట్ అయితే విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా సిద్ధం సభల ద్వారా ఎక్కడెక్కడైతే నిర్వహించారో సిద్ధం సభల్లో చాలాసార్లు అయితే ప్రస్తావించారు. బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేశాము, కానీ ఎలక్షన్ కూడా అమల్లో ఉండటం వల్ల కొంచెం ఆలస్యం అవుతుంది కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తోటి. సో ఖచ్చితంగా అమౌంట్ అయితే పడుతుంది, కొంతమంది వెయిట్ చేయండి, కొంతవరకు వెయిట్ చేయండి అని చెప్పి చెప్పారు. సో ఆయన చెప్పిన నెల రోజులైనప్పటికీ కూడా అమౌంట్ అయితే పడలేదు. అయితే ఏపీ ప్రభుత్వం ఎన్నికలకు ఒక నాలుగు రోజులు ముందుగా, ఇంచుమించుగా ఎన్నికల డేట్ వచ్చేస్తుంది, పోలింగ్ తేదీకి ఒక నాలుగు రోజులు ముందుగా అయితే అమౌంట్ విడుదల చేస్తున్నామని చెప్పి పద్నాలుగు వేల కోట్లు అయితే మేము సిద్ధం చేసుకున్నాము, అన్ని పథకాలకు సంబంధించి అమౌంట్ అయితే విడుదల చేసేస్తామని చెప్పేసి ఎన్నికల కమిషన్కి చెప్పింది. అయితే ఎన్నికల కమిషన్ దానికైతే ఒప్పుకోవడం జరగలేదు. ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికలకు ముందు అయితే కనుక, అంటే పోలింగ్కు ముందు డబ్బులు విడుదల చేయడానికి మేము ఒప్పుకోము, కావాలంటే పోలింగ్ తేదీ తర్వాత అంటే పదమూడో తారీఖు పోలింగ్ అంటే మీరు పద్నాలుగు నుంచి అయితే కనుక అమౌంట్ విడుదల చేసుకోవచ్చు అని చెప్పేసి ఎన్నికల కమిషన్ అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. ఏమీ ఇప్పుడు పెట్టిన పథకాలు కాదు, ఎప్పటో ఇంచుమించుగా నాలుగు సంవత్సరాల నుంచి రన్ అవుతున్న పథకాలు కాబట్టి ఎటువంటి అభ్యంతరం ఉండకూడదని చెప్పి దానికి కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది ఏపీ ప్రభుత్వం. కోర్టు కూడా ఎన్నికల కమిషన్దే ఫైనల్ నిర్ణయం చెప్పడంతో ఎన్నికల కమిషన్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోవడం జరగలేదు. మీకు అమౌంట్ పద్నాలుగు వేల కోట్లు ఇప్పటిదాకా డబ్బులు లేవన్న ఏపీ ప్రభుత్వం పద్నాలుగు వేల కోట్లు ఒకసారి ఎలా వచ్చాయి? గతంలో కూడా ఇలాగే పథకాలకి బటన్ నొక్కినప్పుడు ఎంత ఆలస్యం జరిగిందా? ఎన్నికలకు ముందే ఎందుకు వేయాలనుకుంటున్నారు? పోలింగ్ తేదీకి ముందే ఎందుకు వేయాలనుకుంటున్నారు? అదేవిధంగా పోలింగ్ తేదీకి ముందు వేసినట్లయితే ఎన్నిక ఓటర్లపై ప్రభావం చూపుతుంది కదా. అలా మీకు గత ఆరు నెలలుగా ఉన్న డబ్బులు లేవని చెప్తూ ఉన్నారు కదా, ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్తున్నారు రాష్ట్రానికి. గత ఆరు నెలలుగా ఉన్న ట్రాన్సాక్షన్స్ అంటే జనవరిలో పథకాలు విడుదల చేశారు, మార్చి దాకా కూడా పథకాలు విడుదల చేసినప్పటికీ ఇంచుమించు ఎన్నికల తేదీ వచ్చేదాకా కూడా అమౌంట్ అయితే వేయలేదు. ఎందుకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదన్నారు కదా, మొత్తం ట్రాన్సాక్షన్ సంబంధించి అన్నీ కూడా ఇవ్వండి అని చెప్పి ఎన్నికల కమిషన్ అడగడంతో ఇక ఏపీ ప్రభుత్వం ఆగిపోయింది. కావాలి అంటే కనుక పద్నాలుగో తారీఖు మే పద్నాలుగో తారీఖు నుంచి మీరు మా దగ్గర నుంచి కనీసం ఎన్ఓసి కూడా తీసుకోక్కర్ లేకుండా పథకాల డబ్బులు అయితే మీరు విడుదల చేసుకోవచ్చు. అంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా అక్కర్లేదు, ఎన్నికల కమిషన్ చెప్పక్కర్ లేకుండానే మీరు పథకాల డబ్బులు అయితే వేసుకోవచ్చు అని ఎన్నికల కమిషన్ చెప్పింది. అందుకు తగ్గట్టుగానే ఇక ఏపీ ప్రభుత్వం ఎన్నికలైన ఒక రోజు తర్వాత నుంచి అయితే కనుక డబ్బులు విడుదల చేయడం మొదలుపెట్టింది. డీబీటీ ద్వారా అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారు. అయితే చాలామంది ఇంకా అమౌంట్ పడలేదని చెప్తున్నారు. మనందరూ ఒకటి గమనించాల్సి ఉంటుంది, ఎందుకంటే గతంలో కూడా మనకు పథకాలకు సంబంధించి ఏదైనా డబ్బులు విడుదల చేసినప్పుడు ఒకే రోజు అమౌంట్ అయితే పడేది కాదు. ఎందుకంటే లబ్ధిదారులు వచ్చి ఇంచుమించుగా లక్షల మందిలో ఉంటా ఉంటారు. చాలా చాలా చోట్ల ఏంటంటే లబ్ధిదారులు లక్షల సంఖ్యలో ఉంటారు. సో బ్యాంకులకి ప్రతి బ్యాంకుకి కూడా కేవలం ఒక రోజుకి కొద్ది మందికి మాత్రమే అమౌంట్ విడుదల చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఒకే రోజు అందరికీ అన్ని లక్షల మందికి అమౌంట్ అయితే వేసే అవకాశం బ్యాంకులకి అయితే ఉండదు. కేవలం రోజుకి కొంతమందికి మాత్రమే అమౌంట్ అయితే వేయడం జరుగుతుంది. సో ముందుగా అయితే కనుక వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి డ్వాక్రా మహిళల కింద ఎవరైతే ఉంటారో వారి కోసం అయితే పద్దెనిమిది వందల నలభై మూడు కోట్లు అయితే కనుక ముందుగా విడుదల చేశారు. ఆ తర్వాత విద్యా దీవెనకు సంబంధించి ఫీ పూర్తి ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి కూడా ఈ యొక్క అమౌంట్ అయితే కనుక విడుదల చేయడం జరిగింది. ఐదు వందల కోట్ల దాకా విద్యా దీవెనకు సంబంధించి కూడా అమౌంట్ అయితే విడుదల చేసేసారు. నా నా నాకు తెలిసిన వాటికి చాలామందికి విద్యా దీవెన అమౌంట్లు అయితే జమ అవడం జరిగింది. ఇక అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి ఆసరా డబ్బులు కూడా విడుదల చేశారు. సో వారికి కూడా ఖచ్చితంగా అమౌంట్ పడుతుంది. నిన్నటి రోజున రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద ఖాతాల్లోకి పన్నెండు వందల ముప్పై ఆరు కోట్లు వేశారు. అదే సమయంలో ysr cheyutha పథకం ఏదైతే ఉందో ఆ పథకం కింద పదిహేను వందల యాభై రెండు కోట్లను ఇప్పుడు లబ్ధిదారుల అకౌంట్లోకి వేశారు. అలాగే మరొక పథకం కింద వెయిట్ చేస్తున్న ఈబీసీ నేస్తం కింద అగ్రవర్ణాల్లో పేదలకు ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు అయితే కనుక జమ చేయడం జరిగింది. అలాగే జగనన్న విద్యా పథకం కింద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్కి ఆరు వందల కోట్లు కూడా జమ చేశారు. అవన్నీ కూడా బ్యాంకులకు అయితే వచ్చి చేరాయి. ప్రస్తుతం అమౌంట్ అంతా కూడా బ్యాంకులకు వచ్చి చేరడం జరిగింది. రోజుకి కొంతమంది చొప్పున ఒక్కొక్కరికి ఇప్పుడు అకౌంట్లో అయితే అమౌంట్ జమ కావడం జరుగుతుంది. ఈ రోజు ఆదివారం కాబట్టి రోజు అమౌంట్ అయితే ఎవరికి పడదు. రేపు ఉదయం నుంచి మీరు అయితే గమనించండి. అంటే చాలామంది మాకు పడలేదు ఫేక్ న్యూస్ అని అనుకుంటూ ఉన్నారు. కాకపోతే ఒక్కొక్కరికి ఒకే రోజు అందరికీ పడదు. ఈ వారంలోపు రానున్న నాలుగు నుంచి ఐదు రోజుల్లోపు బ్యాంక్ వర్కింగ్ డేస్ జరుగుతున్న నాలుగు నుంచి ఐదు రోజుల్లోపు ఖచ్చితంగా అర్హులైన ప్రతి ఒక్కరికి అమౌంట్ అయితే పడిపోతుంది. దయచేసి వెయిట్ చేయండి, అంతే తప్ప ఫేక్ న్యూస్ అయితే కాదు. డైరెక్ట్గా గవర్నమెంట్ చెప్తుంది, దానికి సంబంధించిన ఆధారాలు కూడా చూపిస్తున్నారు. ఇంచుమించుగా పద్దెనిమిది వందల నలభై మూడు కోట్లు డ్వాక్రా మహిళలకి, రైతుల పంట నష్టపరిహారం పన్నెండు వందల ముప్పై ఆరు కోట్లు, ysr cheyutha కింద పద్దెనిమిది వందల యాభై రెండు కోట్లు, పది పదిహేను వేల ఒక వెయ్యి ఐదు వందల యాభై రెండు కోట్లు ysr cheyutha పథకం కింద పదిహేను వందల యాభై యాభై రెండు కోట్లు, అలాగే ఈబీసీ నేస్తం పథకం కింద ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు, విద్యా దీవెన కింద ఆరు వందల ఐదు కోట్లు అకౌంట్లోకి అయితే వచ్చి చేరాయంటే బ్యాంకులకు ఆల్మోస్ట్గా అమౌంట్ అయితే వచ్చేసింది. ఈ వారంలోపు ప్రతి ఒక్కరికి కూడా మీరు బ్యాలెన్స్లు అయితే చెక్ చేసుకుంటుండండి. ఇప్పుడున్న బ్యాలెన్స్ ఎంత ఉందో గుర్తుపెట్టుకున్నట్లయితే మీకు అమౌంట్ పడిన మెసేజ్ వస్తుంది. ఒకవేళ మెసేజ్ రానట్లయితే కనుక మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ అకౌంట్లో బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోండి. అంటే తప్ప ఫేక్ న్యూస్ అయితే కాదు. ఖచ్చితంగా ప్రభుత్వం అయితే అమౌంట్ రెడీ చేసింది అన్నట్టుగా వేసేశారు. కాకపోతే ఇంచుమించుగా ఒకటి నుంచి నాలుగైదు రోజుల్లోపు ప్రతి రోజుకి ఇంతమంది చొప్పున అమౌంట్లు అయితే జమ కానున్నాయి. కొంచెం వెయిట్ చేసి మీ బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు తెలిసిన వారికి మీ friends and family member share చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.